Hello everyone, welcome back to my YouTube channel Aruna's vantillu. ఈరోజు ఒక హెల్దీ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే రాగి అండ్ కోకోనట్ లడ్డు. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు వరకు రాగి పిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. కొంచెం హై పెడితే రాగి పిండిని మాడిపోయే అవకాశం ఉంటుంది. రాగి పిండి మాడిపోయినా కూడా మనకి ఏమాత్రం తెలియదండి. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బెటర్ అండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు గ్రేట్ చేసిన కోకోనట్ని యాడ్ చేసుకోండి. కోకోనట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు అది కూడా రాగి పిండితో పాటు ఫ్రై అవుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చూడండి కలర్ ఇలా చేంజ్ అయిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అంటే నట్స్ అండి. నా దగ్గర అయితే బాదం, క్యాషు మాత్రమే ఉన్నాయి, నేను అవి యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే మెలన్ సీడ్స్, పంకిన్ సీడ్స్, ఈ సీడ్స్ ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఏవైనా హెల్త్కి మంచిదే కదండి. రాగి పిండి అనేది కూడా చాలా చాలా మంచిదండి హెల్త్కి. ఈ సమ్మర్లో రోజుకు ఒక గ్లాస్ రాగి జావ తాగితే మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మన హెయిర్కి, స్కిన్కి చాలా చాలా మంచిదండి రాగిపిండి అనేది. సో ఈ రాగిపిండిని ఒక ఐదు నిమిషాలు మనం లో ఫ్లేమ్లో పెట్టేసేసి పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకుందామండి. మనం రాగిపిండి ఒక కప్ తీసుకున్నాం కాబట్టి కప్పుకి కప్పు బెల్లం తీసుకుందాము. బెల్లంని మనం ప్యాన్లో వేసేసుకొని బెల్లంని కరిగించుకుందాం, అంటే జస్ట్ మెల్ట్ చేసుకుందాము. సో బెల్లం కరగడానికి మనం కొంచెం వాటర్ అవసరం అవుతుంది కాబట్టి కొంచెం వాటర్ ఒక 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 రెండు ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కూడా మనం కంటిన్యూస్గా కలుపుతూ దీన్ని మెల్ట్ చేసుకుందామండి. బెల్లం మనకు నేనైతే ఒక కప్ వరకు వేసుకుంటున్నాను. మీకు అవసరమైతే మీకు మీకు స్వీట్నెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. సో బెల్లం ఇలా కరిగిపోయింది కదండి, చూడండి బెల్లం ఒక పొంగు వచ్చేంత వరకు మాత్రం ఉంటే చాలు. తర్వాత మనం గ్యాస్ని ఆఫ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఈ రాగిపిండి. ఈ రాగిపిండిని ఈ రాగిపిండి కోకోనట్, నట్స్ ఇవన్నింటినీ వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారనిద్దాము. చాలా వేడిగా ఉంటుంది కదా, ఇప్పుడు ఫ్రై చేసాం కదా. సో ఇది కొంచెం ఒక రెండు నిమిషాలు అలా చల్లారిపోయాక మనం ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదండి బెల్లం వాటర్, ఆ వాటర్ని మనం స్ట్రైనర్ సాయంతో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. కంపల్సరీ మనం బెల్లాన్ని వడకట్టాలండి, ఎందుకంటే బెల్లంలో నలకలు అవి ఇవి ఉంటాయి కదా. వడకట్టడం వల్ల మనకు అవేవి రాకుండా ఉంటాయన్నమాట. సో మనం ఇలా కలుపుకొని మీకు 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 ఎలా అంటే మీకు కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది కదండి. లడ్డు చుట్టడానికి ఏ విధంగా అయితే కావాల్సి ఉంటుందో అలా మీరు వేసుకోండి. ఆ తర్వాత మనం కొంచెం చల్లారిన తర్వాత ఒక మళ్ళీ ఇంకొక టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకుందామండి. నేను ఇలా కవర్ పెట్టుకొని కలుపుతున్నానండి, ఎందుకంటే లాస్ట్ టైం నేను ఫ్లాక్సీడ్ లడ్డు చేసినప్పుడు ఇలా వేడివేడిగానే కలిపేశాను. సో నా చేతులన్నీ ఎర్రగా అయిపోయాయి అనమాట. సో నేను ఇలా కవర్ పెట్టుకొని కలుపుతున్నాను. నెయ్యి ఇంకా రా నెయ్యి మొత్తం రాగి పిండిలో బాగా పట్టేటట్టు మంచిగా ఇలా మర్దన చేస్తూ ఉండండి. ఇదంతా లోపల వరకు వెళ్తుందన్నమాట మనం ఇలా కలిపితే. సో ఇలా అయిపోయిన తర్వాత మనకు లడ్డు చుట్టడానికి అనుకూలంగా ఉంది అని అనిపించిన తర్వాత మనం లడ్డు చుట్టేసేయచ్చు. చూడండి ఈ విధంగా ఈ విధంగా చుట్టుకుంటే స్లోగా మనం రౌండ్గా చుట్టుకోవాలండి. ఈ విధంగా చుట్టుకుంటే మనకు రాగి లడ్డు అనేది పర్ఫెక్ట్ షేప్లో మంచి టేస్ట్లో రెడీ అయిపోతుందండి. ఇలా ఒకటి నేను చుట్టి చూపిస్తున్నానండి. మీకు కావాల్సిన సైజులో మీరు చుట్టుకోవచ్చు. ఇవి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఏమాత్రం పాడవకుండా ఫ్రెష్గా, స్వీట్గా, మంచిగా ఉంటాయండి. చూడండి, చూసారా? ఈ షేప్లో ప్రిపేర్ చేసుకోండి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో మేము స్టోర్ గినంగా చేసుకున్నట్టయితే ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు రోజుకొకటి వాళ్ళకి ఇచ్చినా కూడా చాలా చాలా బలాన్ని ఇస్తుందండి. Thank you for watching my video. Like, share, subscribe.